ఇప్పుడు నెయ్యి నుంచి మళ్ళీ పాలకు వద్దాం సార్. పాలు ఒకప్పుడు పాలు తాగితే బలం, తప్పకుండా పాలు తాగాలి అనేవాళ్ళు. ఇప్పుడు పాలు తాగితే విషం అంటున్నారు. దీని మీద ఏం చెప్తారు?
సో ఇక్కడ పాలు విషం అని విషం వరకు నేను చెప్పను కానీ, బట్ పాలు నేను కూడా సర్టన్ ఏజ్ వరకు మాత్రమే పాలు తాగండి అని చెప్తా.
హ్మ్. హ్మ్.
అండ్ ఒక ఏజ్ తర్వాత పాలు తాగొద్దనే నేను కూడా చెప్తాను.
ఓకే.
రీజన్ ఏంటంటే అదేదో హాని చేస్తుందో లేకపోతే సూపరో ఇవన్నీ కాదు, కానీ అంటే పాలు బ్రేక్ అవ్వడానికి లాక్టోజ్ అనే ఎంజైమ్ మన బాడీలో ఉండాలి.
హ్మ్.
అది ఒక ఏజ్ తర్వాత ఉండదు, తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల పాలు అబ్జార్బ్ అవ్వడానికి, బ్రేక్ అవ్వడానికి మన ఇంటెస్టైన్స్లో చాలా టైం తీసుకుంటుంది.
హ్మ్.
సో దానివల్ల పాలను అవాయిడ్ చేయమని చెప్తాం. అండ్ పాలు ఒకవేళ తీసుకోవాలి కాల్షియం కోసమో ప్రోటీన్ కోసమో అని అనుకుంటే పాలకు మించిన సోర్సెస్ చాలా ఉన్నాయి.
ఓకే.
సో నువ్వులు తీసుకోండి, రాగి తీసుకోండి, కొబ్బరి తీసుకోండి, ఇట్లా వీటన్నిటిలో పాలకు మించిన చాలా కాల్షియం, చాలా రకాల ఇంకా ప్రోటీన్స్, ఇవన్నీ సోర్సెస్ చాలా ఉన్నాయి. అండ్ ఎందుకు పాలు వద్దనడానికి కారణం ఈ మధ్య కాలంలో ఏమంటే మనం వింటూనే ఉన్నాం పాలు ఎంత అడల్టరేటెడ్ అవుతున్నాయి. మీరు ఒకవేళ దగ్గరుండి మీరు ఏదన్నా గేదె పాలు ఆవు పాలు అలా తీసుకుంటుంటే అది కొద్ది వరకు బెటర్, అది కూడా సర్టన్ ఏజెస్ వరకు పిల్లల్లో ఎస్పెషల్లీ.
హ్మ్.
అదే బయట ప్యాకెట్ పాలు, అది మీరు ఏ ప్యాకెట్ అన్నా కావచ్చు, అది ఏ బ్రాండ్ అన్నా కావచ్చు, డజంట్ మ్యాటర్.
అవునులెండి. హ్మ్.
అండ్ అది కాకుండా ఇంకా మనం బయట నుంచి లూజ్గా తీసుకునే పాలు, ఎక్కడ పడితే అక్కడ తీసుకునే పాలు, అవి దేంతో చేస్తున్నారో కూడా ఇప్పుడు మనం కనుక్కోలేని పరిస్థితి ఉంది.
అవును. అవును.
సో కాబట్టి ఒక ఏజ్ తర్వాత మీ రీజన్ ఒకవేళ ప్రోటీన్ కోసం కాల్షియం కోసం అయితే పాలు కాకుండా చాలా సోర్సెస్ ఉన్నాయని చెప్తాము. బట్ పాలు మరి విషం అనే అంత పెద్దగా నేను చెప్పను,
అంటే మీరు ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేయండి, ఇన్‌స్టా ఓపెన్ చేయండి, ఎక్కువగా వినపడే మాట ఏంటంటే ఇదే. పాలు తాగితే విషం, పాలు తాగొద్దు. అదే మాట వినపడుతుంది.
అదే విషం అని అంతవరకు కాదు కానీ, బట్ పాలని మీరు ఏ రీజన్ కోసం తాగుతున్నారు, ఏ సోర్స్ నుంచి మీరు తెచ్చుకుంటున్నారో దాన్ని బట్టి అది మంచా చెడా అని మనం డిసైడ్ చేయొచ్చు.
హ్మ్.
కంప్లీట్లీ పాలు బ్యాడ్ అని తీసేయండి నేను చెప్పాను. అదే మళ్ళీ పాల తర్వాత వచ్చే ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో, పెరుగు కావచ్చు, మజ్జిగ కావచ్చు, నెయ్యి కావచ్చు, వెన్న కావచ్చు, ఇవన్నీ అబ్జల్యూట్లీ వాడమని చెప్తా, irrespective of the age, పిల్లలైనా పెద్దలైనా.
okay. ఓకే. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ సార్, ఇందాక మనం రైస్ గురించి మాట్లాడుకున్నాం కదా! వాళ్ళు అసలు తినకూడదా? లేకపోతే ఒక్కొక్క పేషెంట్‌కి ఒక్కొక్క డైట్ ఉంటదా? లేకపోతే ఇప్పుడు షుగర్ ఉందనుకోండి, ఇప్పుడు మనం ఏ ఇన్‌స్టానో, యూట్యూబో ఓపెన్ చేయంగానే ఒక షుగర్ పేషెంట్‌కి ఇలా మెంతులు వాటర్ తాగితే షుగర్ తగ్గిపోతుంది అని సపోజ్ థంబ్‌నెయిల్ కింద పెట్టారనుకోండి, ప్రతి ఒక్కళ్ళకి అది వర్తిస్తుందంటారా?
మీరు చెప్పినట్టు ఒకటే కాదు, మీరు ఒకటే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేను వినే పేషెంట్స్ డయాబెటిక్ క్లయింట్స్ నా దగ్గరికి అదే రివర్సల్ కోసం వచ్చేవాళ్ళు మెంతి నీళ్ళు తాగుతాం, కాకరకాయ జ్యూస్ తాగుతాము, ఇంకో జ్యూస్ తాగుతాము, ఇంకోటి మేము 10 ఏళ్ళుగా తాగుతున్నాము, 4 ఏళ్ళుగా తాగుతున్నాము షుగర్ తగ్గడానికంటే.
అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అలా ఒక మెంతి వాటరో కాకరకాయ జ్యూసో తాగడం షుగర్ వల్ల తగ్గిపోతుందంటే కాకరకాయ రేటు, మెంతుల రేటు గోల్డ్ కంటే పెరిగిపోతుంది అబ్జల్యూట్లీ.
హ్మ్. హ్మ్. ఓహ్! <chuckles> ఆ!
అండ్ అంతకంటే ఎక్కువ పెరుగుతుంది, అంత పండిస్తారు కూడా.
హ్మ్.
అబ్జల్యూట్లీ కాదండి.
హ్మ్.
ఏదైనా సరే మీరు తీసుకున్న స్పైసెస్ రిలేటెడ్ వాటర్ కావచ్చు, లేకపోతే వెజిటేబుల్ జ్యూసెస్ కావచ్చు, మంచి చేస్తే కొద్ది వరకు వాటి వల్ల షుగర్ తగ్గుతుంది అనేది 100% అబద్ధం.
మీ షుగర్ తగ్గడం అన్నది, అంటే షుగర్ రివర్స్ అవ్వడం కావచ్చు, షుగర్ కంట్రోల్లో కావడం అనేది it is completely me diet, me life style ఇవే తప్ప మీ స్లీప్, స్ట్రెస్ ఇవి బ్యాలెన్స్ చేయడంలో మీరు రివర్స్ చేయగలం తప్ప మీరు ఏదో ఒక జ్యూస్ తాగడం వల్ల ఏది రివర్స్ అవ్వదు.
ఓకే. ఇప్పుడు బాడీకి కార్బోహైడ్రేట్స్ కన్నా ప్రోటీన్ ఇవ్వటం, అందించడం అనేది చాలా ఇంపార్టెంట్ అంటున్నారు. ఇది వాస్తవమే అంటారా?
ఇది ప్రోటీన్ is important, అది ఎప్పటికైనా కాదని చెప్పం.
ఏంటిది అటు వస్తుందా? ఓకే.
ఓకే, ప్రోటీన్ అనేది ఎప్పటికీ బ్యాడ్ కాదు, కానీ ప్రోటీన్ని ఏ సందర్భంలో వాళ్ళ పర్పస్ ఏంటి, ఏ సోర్సెస్ నుంచి తీసుకుంటున్నారు, ఎంత మోతాదులో తీసుకుంటున్నారు, ఇవి చాలా మ్యాటర్ అవుతుంది.
మీరు చెప్పండి.
ఇవి ఆ పర్టికులర్ వ్యక్తిని బట్టి డిసైడ్ అవుతాయి. అంటే ఆయన పర్పస్ ఏంటి. ఇప్పుడు జిమ్ బాడీ బిల్డ్ చేసే వాళ్ళు ఉంటారు, ఒక షేప్ రావాలి అనుకుంటారు. సో వాళ్ళకు ఒక మోతాదులో ఒక సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ మనం రికమెండ్ చేస్తాం. అదే ఒక డయాబెటిక్ పేషెంట్ ఉన్నాడు లేదా ఒక BP patient, irrespective of the disorder, ఆ పేషెంట్స్కి మనం ప్రోటీన్ కంటెంట్, మోతాదులు అండ్ ఫ్రీక్వెన్సీ మారిపోతుంది.
Okay.
Protein మంచిదే అని ఎవరో చెప్పారు కదా అని నా ప్రతి పూట ప్రోటీన్ తింటాను అని ఒకవేళ నువ్వు డయాబెటిక్ పేషెంట్ అన్నారనుకోండి, అది కూడా సోర్స్ ఆఫ్ ప్రోటీన్, వెజ్ సోర్సా నాన్ వెజ్ సోర్సా, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఆర్గాన్స్ పైన ప్రెషర్ అయ్యి ఆర్గాన్ ఫెయిల్యూర్లోకి పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
Okay.
So protein మంచిదే, కానీ సరైన పద్ధతిలో సరైన క్వాంటిటీస్లో తీసుకుంటే అది మంచి చేస్తుంది, లేకపోతే హాని చేస్తుంది.
Okay okay, thank you sir. చూశారు కదా, వినయ్ గారు చెప్పినట్టు గనక మనం ఫాలో అయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే. సో ఇది ఈనాటి ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.